అందరికీ నమస్కారం. కన్యారాశివారికి ఏప్రిల్ 15, ఏప్రిల్ 16, ఏప్రిల్ 17, ఏప్రిల్ 18 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కన్యారాశివారు సూక్ష్మ దృష్టి కలిగిన విశ్లేషకులు. బుధగ్రహానికి ప్రాతినిధ్యం వహించే ఈ రాశివారిలో మేధస్సు ఉట్టిపడుతుంది. వీరు ఎక్కడైనా పొరపాటు జరిగితే వెంటనే గుర్తుపట్టగలరు. చిన్న చిన్న విషయాల్లో కూడా లోతుగా ఆలోచించే వీరు ప్రతిదాన్ని పరిపూర్ణంగా చేయాలని కోరుకుంటారు. ఎవరి సహాయం లేకుండానే తమ పనులన్నింటినీ చక్కగా నిర్వహించుకునే నైపుణ్యం వారికి ఉంటుంది. పని చేసేటప్పుడు మనసంతా దానిపైనే ఉండాలి అనే సూత్రాన్ని పాటించే కన్యారాశివారు ఏ పనినైనా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కన్యారాశివారు సేవాభావంగల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వేదాలలో పరోపకారం ప్రాముఖ్యతను వివరిస్తూ చెప్పినట్లుగా ఇతరులకు సహాయం చేయడంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. తమ చుట్టూ ఉన్నవారి బాగోగులను పట్టించుకుంటూ ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ముందుగా చేయూతనిచ్చే మంచి మనస్సు వారిది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కొన్ని మెరుగులు దిద్దాలని కోరుకుంటారు. శివానుగ్రహంతో పుట్టిన ఈ రాశివారు అందరూ బాగుండాలి అనే భావనతో ఎల్లప్పుడూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడతారు. కన్యారాశివారి ప్రధాన గుణం వారి నిజాయితీ, విశ్వసనీయత. సత్యమేవ జయతే అన్నట్లుగా వారు ఎల్లప్పుడూ నిజాన్నే పలుకుతారు. వీరిపై ఎవరైనా ఒక పని బాధ్యతను వేస్తే అది పూర్తయ్యేవరకు విశ్రమించరు. వీరు బంగారంలాంటి మనసు కలిగి ఉంటారు. బయట కఠినంగా కనిపించినా లోపల మృదువైన హృదయం ఉంటుంది. కన్యారాశివారు మంచి స్నేహితులుగా, నమ్మదగిన సలహాదారులుగా ఉంటారు. మీరు వారికి దగ్గరైతే జీవితాంతం మిమ్మల్ని వదలరు. మాట తప్పని మగవారు అన్నట్లుగా వీరు తమ వాగ్దానాలను ఎల్లప్పుడూ నిలబెట్టుకుంటారు. కన్యారాశివారిలో ఉన్న ప్రత్యేకత వారి క్రమశిక్షణ, నియమబద్ధత. ఋతువులు మారినా ధ్రువ నక్షత్రం స్థానం మారనట్లు వీరు తమ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ప్రతిరోజూ ఉదయమే లేచి తమ దినచర్యను క్రమబద్ధంగా పాటిస్తారు. వీరు ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగిస్తారు. వీరిలో ఉన్న శాస్త్రీయ పద్ధతులు వారిని ఎన్నో సవాళ్లను అధిగమించేలా చేస్తాయి. ఆర్థిక విషయాల్లో పొదుపును పాటిస్తూ నాణేనికి రెండువైపులా ఆలోచించగల వివేకం వీరికి ఉంటుంది. శాంతమే వీరి ఆభరణం, విద్య వీరి సంపద. మహాలక్ష్మి కటాక్షంతో ధనలక్ష్మిని ఆకర్షించే కన్యారాశివారు విద్యాధనం ప్రధానం అన్నట్లుగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరిలో తరచుగా పండితులు, విద్యావేత్తలు, ఉత్తమ గురువులు ఉంటారు. వీరి లెక్కలు, లేఖలు, లెక్కింపులు అంతా ఖచ్చితంగా ఉంటాయి. తమ ఇంటిని, కార్యాలయాన్ని, ఆలోచనలను ప్రతిరోజూ శుభ్రంగా, అందంగా ఉంచుకుంటారు. రుచికరమైన వంటకాలు చేయడంలోనూ ఆరితేరిన వీరు ఎంతటి కార్యమైనా వారి చేతుల్లో రూపుదిద్దుకుంటుంది. కన్యారాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం కన్యారాశివారికి కుటుంబ జీవితంలో మెరుగైన వాతావరణం కనిపించనుంది. వారం ప్రారంభంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వారం మధ్యలో అవి పరిష్కారం అవుతాయి.
మీ జీవిత భాగస్వామితో ఉన్న వివాదాలు లేదా మనస్పర్ధలు ఈ వారం చివరికి తీరిపోయే అవకాశముంది. మంగళవారం తర్వాత మీరు కుటుంబ సభ్యులతో మంచి సమన్వయంతో మెలగగలుగుతారు. సోదర సోదరీమణులతో ఆత్మీయత పెరుగుతుంది. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవడం మంచిది. పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృద్ధులైన కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. బుధవారం, గురువారం కుటుంబ విషయాలకు అనుకూలమైన రోజులు. కన్యారాశి ఉద్యోగులకు ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో కార్యాలయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. మీరు కోరుకున్న విధంగా పనులు జరగకపోవచ్చు. అయినప్పటికీ మీరు పట్టుదలతో, పూర్తి నమ్మకంతో మీ బాధ్యతలను నిర్వర్తిస్తే మంచి ఫలితాలు పొందగలరు. అధికారులు, నాయకులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా బుధవారం నుండి మీ కార్యాలయంలో ప్రశంసలు లభించనున్నాయి. అయితే సహోద్యోగులతో కొంత సమన్వయ లోపం కనిపించవచ్చు. వారితో శాంతియుతంగా వ్యవహరించడం ద్వారా సమస్యలను తొలగించుకోవచ్చు. మంగళవారం, ఆదివారం పనిలో కొంత ఒత్తిడి, ప్రతిష్టంభన ఉండవచ్చు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పనులు సులభంగా పూర్తవుతాయి. కొత్త పనులు చేపట్టడానికి గురువారం అనుకూలం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సహనంతో ఆలోచించండి. వారం చివరి భాగంలో ప్రోత్సాహకరమైన వార్తలు అందుకోవచ్చు. ఈ వారం కన్యారాశివారికి ఆర్థికంగా స్థిరత్వం కలిగి ఉంటుంది. అనూహ్య ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. మధ్య వారంలో ఎవరో ఒక మిత్రుని నుండి మీకు ఆర్థిక సహాయం లభించవచ్చు. పూర్వపు పెట్టుబడులు మంచి లాభాలను అందించే అవకాశాలున్నాయి. గృహ వస్తువులు లేదా ఆస్తి కొనుగోలుకు ఈ వారం అనుకూలం కాదు. కొంచెం వాయిదా వేయడం మంచిది. వారం చివరి భాగంలో కుటుంబ అవసరాలకు అధిక ఖర్చు చేయవలసి రావచ్చు. మీ ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. స్పెక్యులేటివ్ కార్యకలాపాల పట్ల జాగ్రత్త వహించండి. ఆసక్తి ఉన్నప్పటికీ రిస్క్ తీసుకోవడం మానుకోండి. దీర్ఘకాలిక పెట్టుబడులకు బుధవారం, గురువారం అనుకూల దినాలు. మీరు క్రెడిట్ కార్డు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వ్యాపారవేత్తలకు ఈ వారం మంచి అవకాశాలతో మొదలవుతుంది. మీ వ్యాపారంలో సాధారణ ద్రవ్య లాభాలు లభిస్తాయి. అయితే కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది సరైన సమయం కాదు. ప్రస్తుత వ్యాపార నిర్వహణపై దృష్టి సారించడం ఉత్తమం. పాత బకాయిలు తిరిగి రావడం వల్ల కొంత ఊరట కలుగుతుంది. వారం మధ్యలో కొత్త వ్యాపార భాగస్వాములు లేదా మార్గాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి బుధవారం, గురువారం అనుకూలమైన రోజులు. ప్రతిపాదనలు, ఒప్పందాలు లేదా ఇతర వ్యాపార సంబంధిత పత్రాలను సంతకం చేయడానికి ముందు జాగ్రత్తగా చదవండి. మీ సిబ్బందితో మీ అంచనాలను స్పష్టంగా వివరించడం వల్ల విభేదాలు తొలగిపోతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆదివారం, మంగళవారం వ్యాపారంలో కొన్ని అనూహ్య సవాళ్లు ఎదురవుతాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఈ వారంలో బహుళ పనులు చేయడం కంటే ఒక పనిపై దృష్టి పెట్టడం మీకు మేలు చేకూరుస్తుంది. కన్యారాశివారికి ఈ వారం ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. వారం ప్రారంభంలో ఆరోగ్యంలో కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు. మిగతా వారం మీరు చురుకుగా ఉంటారు. జీర్ణశయ సంబంధిత సమస్యలను నివారించడానికి ఆహారపు అలవాట్లను క్రమపరచడం అవసరం.
ఎక్కువ సమయం కంప్యూటర్ లేదా మొబైళ్లను వాడటం వల్ల కళ్లకు, మెడకు అలసట కలగవచ్చు. తగినంత నిద్ర, విశ్రాంతి పొందడం ద్వారా ఈ సమస్యను నివారించుకోవచ్చు. నిరంతర ఒత్తిడి, అలసట వంటి పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. చిన్న వ్యాయామాలు చేయడం, ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సమతుల్య ఆహారాన్ని తీసుకోండి. వారం మధ్యలో మానసిక ప్రశాంతత కోసం కొంత సమయాన్ని కేటాయించండి. మీ ఆరోగ్య పరిస్థితులను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. వాతావరణ మార్పుల కారణంగా అలెర్జీలు, రోగనిరోధక సమస్యలు రావచ్చు కాబట్టి జాగ్రత్త వహించండి. కన్యారాశి విద్యార్థులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను తెస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం అనుకూలంగా లేదు. మీరు అధిక ఒత్తిడిని అనుభవించవచ్చు. చదువుపై ఏకాగ్రత సాధించడానికి ఆటంకాలు ఎదురవుతాయి. అయితే బుధవారం, గురువారం మీ విద్యాభ్యాసంలో మెరుగైన ఫలితాలు సాధించే అవకాశముంది. కష్టపడి చదివితే మీరు గొప్ప విజయాన్ని సాధించవచ్చు. మీ చదువు సమయాన్ని నిర్వహించడం ఎంతో ముఖ్యం. కంప్యూటర్ సైన్స్, సాంకేతిక విద్య, లెక్కలు, ఇంజనీరింగ్ సబ్జెక్టులకు సంబంధించిన విద్యార్థులకు ఈ వారం అనుకూలం. ఆదివారం, మంగళవారం అధ్యయనం కోసం ప్రతికూల రోజులు. మీ పరీక్షలకు సిద్ధం కావడానికి ప్రణాళిక వేయండి. అధ్యయన సమూహాలలో భాగస్వామ్యం చేయడం వల్ల మెరుగైన ఫలితాలు లభిస్తాయి. శుక్రవారం, శనివారాల్లో మీ అధ్యయన ప్రణాళికలో కొన్ని మార్పులు అవసరం. వివాహితులైన కన్యారాశివారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని సైద్ధాంతిక ఉద్రిక్తతలు ఉండవచ్చు. ఆదివారం రోజు మీరు కొన్ని అభిప్రాయ భేదాలను ఎదుర్కోవచ్చు. అయితే వారం మధ్యలో మీ మధ్య ప్రేమ, అనుబంధం బలపడుతుంది. మీ భాగస్వామి అవసరాలను అర్థం చేసుకోవడం, వారితో సానుకూలంగా సంభాషించడం ముఖ్యం. మీరు ఇద్దరు కలిసి చిన్న ప్రయాణానికి వెళ్లవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. గురువారం, శుక్రవారం మీ వైవాహిక జీవితానికి అనుకూలమైన రోజులు. ఈ రోజుల్లో కొన్ని ప్రత్యేక క్షణాలను భాగస్వామితో పంచుకోండి. కొన్ని పాత సమస్యలు మళ్లీ తలెత్తవచ్చు, కాని మీరు వాటిని ఎంతో నేర్పుగా పరిష్కరించగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. బుధవారం రోజు మీ దాంపత్య జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. కన్యారాశి ప్రేమికులకు ఈ వారం రొమాంటిక్ క్షణాలు ఎదురవుతాయి. మీ ప్రేమికుడితో ఎక్కడికైనా బయటకు వెళ్లే అవకాశముంది. అయితే కొన్ని పాత రహస్య సంబంధాలు అకస్మాత్తుగా తెరపైకి రావచ్చు. ఇది కొంత అసౌకర్యానికి దారితీయవచ్చు. ఈ విషయాలను సున్నితంగా చర్చించి పరిష్కరించుకోండి. మీ ప్రేమలో నిజాయితీ, పారదర్శకత ఎంతో ముఖ్యం. మీరు మీ ప్రేమికుడు ఒకరికొకరు అర్థం చేసుకోవడం, మద్దతు ఇవ్వడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. బుధవారం, గురువారం మీ ప్రేమ జీవితానికి అనుకూలమైన రోజులు. ఆదివారం రోజు కొన్ని చిన్న అపార్థాలు కలగవచ్చు, కాని మీరు వాటిని సులభంగా నివారించగలరు. మీ ప్రేమికుడి విషయాలపై గౌరవం చూపడం ముఖ్యం. వారంలో మధ్య భాగం నుండి మీ సంబంధంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. శనివారం కలిసి గడిపే సమయం స్వీట్ మెమరీస్గా మిగిలిపోతుంది. కన్యారాశివారు ఈ వారం పాటించవలసిన పరిహారాలు: దుర్గా సప్తశతి లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దుర్గాదేవిని పూజించడం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. ప్రతిరోజూ బుధమంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ఆందోళన తగ్గి బుద్ధి కుశలత పెరుగుతుంది. బుధవారం జరిగే శుభకార్యాలకు పచ్చని వస్త్రాలు ధరించడం, బుధగ్రహానికి సంబంధించిన దానాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి.
నిరంతర ఒత్తిడి నివారించడానికి ప్రతిరోజూ 20 నిమిషాలు ధ్యానం చేయడం మంచిది. బుధవారం, గురువారం ఈ వారంలో మీకు అత్యంత అనుకూలమైన రోజులు. ఈ రోజుల్లో విద్య, ఉద్యోగం, వ్యాపార సంబంధిత కార్యక్రమాలు చేపడితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ పరిహారాలు పాటించడం వల్ల కన్యారాశివారి జీవితంలో సకారాత్మక మార్పులు వస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.